హాయ్ అండి. కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానం అండి. చాలా చాలా బాగుందండి. ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారండి. అగోండి, సిగమూగే వాళ్ళు సిగమూగుతున్నారు, బోనం చేసేవాళ్ళు బోనం చేస్తున్నారు. ఆదివారం అండి. ఆదివారం రోజు చాలా మంది ఉంటారంట అండి. పబ్లిక్ మాత్రము ఎంతమంది ఉన్నారంటే మేము 150 రూపాయల టికెట్ తీసుకున్నా కానీ దగ్గర దగ్గర గంటన్నర పట్టిందండి. ఒక్కొక్కరు 2 గంటలు 3 గంటల దాకా ఉన్నారంట. అంతమంది జనాలు ఉన్నారండి. చూస్తున్నారు కదా ఎంత బాగా జరుగుతుందో పూజ మాత్రం. లోపల మాత్రం చాలా చాలా బాగా జరుగుతుందండి. గుడి లోపలైతే అందరూ ముగ్గు వేసేసి బోనం చేసేవాళ్ళు బోనం చేయించుకుంటున్నారండి. పూజలు చేస్తున్నారు. ముగ్గు పూజ కూడా ఉంటుందంట, అది కూడా చేస్తున్నారు. కానీ జనాలు మాత్రం ఆదివారం మాత్రం, ఆదివారము బుధవారము ఏమో వారానికి 2 రోజులు 3 రోజులు చాలామంది ఉంటారంట అండి. కతిమ రోజులలో తక్కువ ఉంటారంట. తక్కువ ఉన్న రోజు అయితే మంచి దర్శనం చేసుకోండి. మల్లన్న స్వామి విగ్రహం అయితే చాలా చాలా బాగుందండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. పెద్ద టెంపుల్. ఎంతమంది జనాలు ఉన్నారో. ఆదివారం అయితే ఫుల్ బోనాలు చేసేవాళ్ళు బోనం ఎత్తుకుంటున్నారండి చాలామంది. అక్కడ కొంతమంది బోనం చేసి వండుకొని ఆ రోజు ఆడనే ఉంటారంట అండి. చాలామంది ఉన్నారు. చూస్తున్నారు కదండి. ముగ్గు కూడా వేయిస్తున్నారు దేవుడి దగ్గర. ఆయనకి అట్లా ఇష్టం అంట. ముగ్గు వేసేసి పూజలు కూడా చేస్తున్నారు. బోనాలు చేసేవాళ్ళు బోనం చేస్తున్నారు. అది చూడండి ఎంత పబ్లికో. ఇది కొంచెం లోపల ముగ్గులు వేసే వాళ్ళే అండి. బయట గుడి దగ్గర అయితే చాలా పబ్లిక్ ఉంది. ఎంత పబ్లిక్ ఉన్నారంటే చాలామంది ఉన్నారు దేవుని చూడడానికి అయితే. చూస్తున్నారు కదండి, పూజలు చేయించుకునే వాళ్ళు పూజలు చేయించుకుంటున్నారు. అదిగోండి బోనం పెట్టారు. బోనాలు పెట్టేవాళ్ళు బోనం పెడుతున్నారు. జనాలు మాత్రం చాలా మంది ఉన్నారండి. ఆ చెట్టు దగ్గర మాత్రం పూలు గిట్లా వేస్తున్నారండి. అర్పిస్తున్నారు దేవుడికి మాత్రము. చాలా చాలా బాగున్నది. వెళ్ళి చూడాలనుకునే వాళ్ళు మాత్రం వెళ్ళి చూడండి. చాలా బాగుంది గుడి మాత్రం.